మీతో పాటు ఇప్పుడు ముగ్గురు పిల్లలు కూడా ఇప్పుడు ప్రజల్లో తిరుగుతున్నారు కదా, వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది అంటే కొత్తగా అనిపిస్తుందా?
అవును. వాళ్ళకుంది నమ్మకం ఉంది, మా అమ్మ చెయ్యగలదు.
నమ్మకం.
వాళ్ళ ఫాదర్ ఉన్నప్పటి నుంచి వాళ్ళకి తెలుసు కాబట్టి మా అమ్మ ఏ పనైనా చేయగలదు, భయపడదు అనేది తెలుసు వాళ్ళకి.
అంటే ఇంత ఒక పొలిటికల్గా ఈరోజు ఇంటింటికి వెళ్ళి అంటే ఒక ఓటు అడిగే విధానంలో కానీ జరుగుతున్న విధానాన్ని ఎట్లా మౌల్డ్ అయ్యారని చెప్పుకోవచ్చు ముగ్గురు?
అంటే నేను కూడా రఫ్గానే పెంచాను మొదటి నుంచి. కాకపోతే ఒకటి అనుకున్నాం మేము, ఎవరిమైనా ఒకళ్ళ చేతి మీదుగానే పెంచాలి పిల్లల్ని, ఇద్దరూ ఉండకూడదు. అది నేను చెప్పాను, మీరన్నా చూసుకోండి నేనన్నా చూసుకుంటాను అని అంటే, లేదు లేదు నువ్వే చూసుకో నేను కల్పించుకోనని, నేనే చూస్తాను వాళ్ళు ఏదైనా సరే టైం ప్రకారం బయటికి కానీ వెళ్ళినా ఈ టైంలోపు ఇంట్లో ఉండాలి.
అందుకే నాకు తెలిసి ఇప్పుడు అందరికీ అంటే అంతకుముందు తెలియదు కానీ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత 100కి 100 మార్కులకు ఎక్కువ పడ్డాయనే చెప్పాలి నిజంగా మాత్రం. ఏం ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు వెళ్ళిన తర్వాత? మీరంటే చూస్తున్నారు, వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత ఫీడ్బ్యాక్ ఏమని ఇస్తున్నారు?
చెప్తారు ఎక్కడన్నా ఏదన్నా జరిగినా, ఈ సిచ్యువేషన్ జరిగింది ఇట్లా చెప్తున్నారు, వాళ్ళు సరిగ్గా పనిచేయరు, నానున్నప్పుడు చెప్పలేకపోయాం మేము అని కొన్ని కొన్ని చెప్తున్నారని నాకు చెప్తారు ఇంటికి వచ్చి.
సో.